కుంభరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను పొందగలుగుతారు. క్రితం ఎన్నడో దాచి ఉంచినటువంటి ధనం కావచ్చు, చేసినటువంటి ఒకానొక సహాయము పని కావచ్చు, అది ఈ రోజున మీకు ప్రయోజనాలను అందిస్తుంది. మంచి ధైర్యాన్ని, స్ఫూర్తిని కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. వాక్ సంబంధమైనటువంటి ఒప్పందాల విషయాలలో కాస్తంత అప్రమత్తంగా ఉండండి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఇన్ టైంలో మంచి సేల్స్ చేయగలుగుతారు. కమిషన్ బేసెస్ మీద ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి పేరు మీద లేదా సంతానం పేరు మీద కొన్ని కొనుగోళ్లు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కార్యరూపం దాలుస్తాయి. మరీ ప్రత్యేకించి అవి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ధన సంబంధమైనటువంటి పెట్టుబడులు, కాస్తంత విలువైనటువంటి పరికరాల పట్ల ఎక్కువగా ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభము, ఆకస్మిక పదవి ప్రాప్తి పొందే అవకాశం ఉంది. మంచి ప్రయత్నం చేయండి. ఎప్పుడు ధైర్యంగా ఉన్నట్టుగానే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించండి. ఏదో చేయాలంటే భయము, వెళ్ళాలంటే భయము, ఏదైనా షిఫ్ట్ కావాలనుకుంటే భయము, అంటే ఒక ట్రాన్సిషన్ కోసము ఆలోచన ఉన్నది కానీ బెరుకు, భయము, అభద్రతా భావం ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ మాత్రం ఎవరికి కనపడకుండా మేనేజ్ చెయ్యండి. ఏదైనా చేసేస్తాము, ఏదైనా సాధించేస్తాము, అసలు తిరిగే లేదు అన్నట్టుగా మీరు ఉండగలిగితే మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో, ఏం నేర్చుకోవాలో అది మనం చేస్తామండి, దానికి ఇబ్బంది ఏం లేదు. అదేదో చేయాల్సి వస్తుంది, అదేదో నేర్చుకోవాల్సి వస్తుంది, అదేంటో మనకి తెలియదు కదా అని మాత్రం ఆలోచిస్తూ ఆగిపోవద్దు. జీవితంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. దాన్ని వీలైనంత తొందరగా యాక్సెప్ట్ చేయండి, వాటిని సద్వినియోగం చేసుకోండి. విదేశాలలో ఉన్న వారికి తరచూ మార్పులు ఏర్పడే అవకాశం ఉంటుంది.
ఏ చిన్న అవకాశాన్నైనా కూడాను చేజార్చవద్దు, ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. రుణ సంబంధమైన అంశాల నుంచి తేలిగ్గా బయటపడడానికి గాను గణపతి మంగళాష్టకాన్ని, అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన ఫలితాలను పొందగలుగుతారు.